హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు J Babu farms two. Friends, నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇక్కడ కనిపించేది తెల్ల కెక్కెర, తెల్ల గాజు కెక్కెర. రెండోది వచ్చేసి కాకినేవులి, గట్టి కాకినేవులి. రెండు టూ టాప్ డబల్ బాడీలు ఉంటాయి. ఫుల్ వాటాలు, ఫుల్ తయారులు ఉంటాయి కోడిపిల్లలు. రెండు పట్టాలే. అయితే నేనేమనుకున్నానంటే మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి ఆఫర్ పెట్టి చాలా రోజులైంది కదా, అలాగే ఈ రెండు పుంజులు తీసుకుంటే ఒక పుంజును ఫ్రీగా ఇద్దామని అనుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇస్తాను. ఇక్కడ కనిపించే కాకినేవులు ఉందా, ఇదిను ఇందాక వెళ్ళిన కెక్కిర, ఆ రెండు తీసుకుంటే ఒక కాకిడాపర్ల పట్టా పుంజునైతే ఫ్రీగా ఇస్తాను. అది డబుల్ బాడీ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వీడియో లాస్ట్లో పెట్టాను, మీకు కనిపించింది చూడొచ్చు. దీని ఫోటో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి. ఫోటోలో కన్నా వీడియోలో అన్ని చాలా బాగుంటాయి కోళ్ళు. ఫోటోలో కన్నా వీడియోలో ఇంకా చాలా బాగుంటాయి. అన్నీ ఫుల్ తయారులు ఉంటాయి కోడిపిల్లలు అయితే. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లేదు. నేనైతే ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్పి ఇస్తాను, ఎవరికైనా సరే. అబద్ధం చెప్పి అయితే ఇవ్వను. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకుంటే లేదు. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను. ఇక ఇదే పట్టా పిల్ల ఫ్రీగా ఇచ్చేది. డబుల్ బాడీ ఉంటుంది, మీకు కనిపిస్తాను. ఇగో వీడియోలో చూడొచ్చు. వీడియోలో అయితే చాలా బాగుంటుంది ఫోటోలో కన్నా. డబుల్ ఇది కూడా డబుల్ బాడీ ఉంటుంది. నాకు ఇవ్వాలనిపిస్తుంది అంతేగాని కోడిపిల్ల ఏమైనా ఫాల్ట్ ఉండి లేకుంటే ఏమైనా తేడా ఉండి అని ఇవ్వట్లేదు. నాకు ఇవ్వాలనిపించి ఇస్తాను అంతేలే కానీ కోడిపిల్లలో ఎటువంటి తేడాలు ఉండవు. కోడిపిల్లలు టూ టాప్ డబల్ బాడీలు ఫుల్ తయారులు చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీటి యొక్క ధర చూసుకుంటే, ఆ రెండు పుంజుల యొక్క ధర చూసుకుంటే రెండు కలిపి ఇరవై మూడు వేలు చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్టు. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ చెప్పాను ఫ్రెండ్స్. ఒక్కోటి పదిహేను వేలు చేసిద్ది, అంత పెద్ద ఈ కోళ్ళు అయితే. వీడియోలో మీకు అట్లా కనిపిస్తున్నాయి. ఎవరైనా వీటిని తీసుకున్నప్పుడు వాళ్ళే చెప్తారు ఫోన్ చేసి, చాలా మంచి ఇచ్చారు బ్రదరు అని మీరే చెప్తారు. ఇంకా మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే ఫస్ట్గా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళకు కూడా చాలా చాలా thanks friends. Thank you.